వెల్కమ్ టు ప్రసాంతి న్యూస్ అయ్యప్ప స్వామిల శబరిమల పాదయాత్ర విజయవంతం అవ్వాలి చంటి గురుస్వామి బొల్లు గంగాధర్ శబరిమల సన్నిధానానికి నడిచి వెళ్తున్న అయ్యప్ప స్వామిల పాదయాత్ర హరిహర సుతుడు అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలతో విజయవంతంగా పూర్తి అవ్వాలని డాక్టర్ బొల్లు గంగాధర్ గురుస్వామి మీడియాతో అన్నారు కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ధర్మవరం గ్రామం నుండి శబరిమల సన్నిధానానికి ఏడు మంది అయ్యప్ప దీక్షాపరులు డాక్టర్ బొల్లు గంగాధర్ గురుస్వామి ఆధ్వర్యంలో స్వర్గీయ దండపాని గురుస్వామి వారి దివ్య ఆశీస్సులతో శ్రీ వేణు గురుస్వామి అఖిల భారత అయ్యప్ప జాతీయ అధ్యక్షులు చంటి గురుస్వామి దాడి గురుస్వామి ఆశీస్సులతో పాదయాత్ర ప్రారంభించారు అయ్యప్ప స్వామి గోసతో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం గొల్లు గంగాధర్ గురుస్వామి మండల దీక్ష పూర్తి చేసిన స్వాములకు ఇరుముడి కట్టారు ఈ సందర్భంగా ధర్మవరం గ్రామం నుండి పాదయాత్ర చేస్తున్న పోకనాటి రాఘవేంద్ర స్వామి సతీస్వామి రాజశేఖర్ గురుస్వామి నానాజీ గురుస్వామి అర్జున్ స్వామి అలాగే పెద్దపాలెం గ్రామం నుండి కొండలరావు స్వామి సింహాద్రిపురం గ్రామం నుండి ఈశ్వరుడు గురుస్వామి ఒక బృందంగా ఏర్పడి శబరిమలకు పాదయాత్రకు వెళ్తున్న సందర్భంగా అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ నూతన జాతీయ అధ్యక్షులు చంటి గురుస్వామి పోలు మాలలు వేసి దుస్తవలతో ఘనంగా సన్మానించి శబరిమల పాదయాత్ర విజయవంతం అవ్వాలని ఆశీస్సులు అందించారు ఈ కార్యక్రమాల అందరి బంధువులు అయ్యప్ప సేవకులం టీం సభ్యులు రామకుర్తి సత్యరాజస్వామి గుగ్గిలపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు Aye baswamiya aye baswamiya ab janana bayapo san san

మేము వెళ్తున్నాం స్వామి అయ్యప్ప స్వామి మా ఆశీస్సులు మామూలు మాకు మళ్ళీ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ మా సన్నిధికి ఏరాలని మేము కోరుకుంటున్నాం స్వామి మా స్వామి గురుస్వామి గారి ద్వారాగా మేము వెళ్తున్నాం స్వామి గారు శరణయ్యప్ప కాకినాడ జిల్లా ధర్మవరం గ్రామం నుండి మరియు పెద్దిపాలెం గ్రామం నుండి సింహాతపురం గ్రామం నుండి శబరిమలకి మా అయ్యప్ప స్వామిలో ఒక ఏడుగు మంది బృందం మా నానాజీ గురుస్వామి గారి ఆధ్వర్యంలో రాజశేఖర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి బయలుదేరడం జరిగింది శ్రీ దండపాని గురుస్వామి గారి దివ్య ఆశీస్సులతో శ్రీ కుమ దండపాని గురుస్వామి గారి కుమారుడు గురుస్వామి గారి మరియు చంటి గురుస్వామి గారు మరియు మా దాడి నాగపత్ర గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర జరుగుతుంది గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా గురుస్వామి అయిన దాడి పుత్రి గురుస్వామి గారు మా ధర్మవరం నుంచి మొదటిసారిగా పాదయాత్ర చేయడం జరిగింది తర్వాత గత మూడు సంవత్సరాలుగా మా ధర్మవరం నుంచి సుమారుగా ఒక ఐదుగురు ఆరు స్వాములు పాదయాత్ర చే చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై రెండులో నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది అదే లాస్ట్ ఇయర్ మా నానాజీ గురుస్వామి గారు కూడా పాదయాత్ర వెళ్ళడం జరిగింది ఆయన ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా మా ధర్మవరం నుంచి ఒక ఐదుగురు గురుస్వాములు మరి అదేవిధంగా పెద్దిపాడు నుంచి ఒక స్వామి అలాగే సింహాదపురం నుంచి ఒక స్వామి బయలుదేరడం జరుగుతుంది ఈ స్వాములందరికీ కూడా అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ అయ్యప్ప స్వామి వారి దర్శనం పూర్తయ్యి మళ్ళీ మా గ్రామానికి మా పీఠానికి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను స్వామి ఏ అయ్యప్ప